అప్పుడు మత్తయ్య తన గురించి తాను రాసుకుంటూ ఏమని రాసుకున్నాడు అని అంటే, ఇదిగో నేను ఒక సుంకరి అయిన మత్తయ్య అని రాసుకున్నాడు. ఆ రోజుల్లో సుంకరి అయిన మత్తయ్య అని రాసుకున్నాడు అంటే దాని అర్థం ఏంటి అని అంటే, నేను పాపిని అని ఒప్పుకుంటున్నాడు. ఆ రోజుల్లో సుంకర్లు అన్నప్పుడు వాళ్ళని ఎలా ట్రీట్ చేసేవాళ్ళు అని అంటే, వాళ్ళని దేశద్రోహులుగా ట్రీట్ చేసేవాళ్ళు, వాళ్ళని సమాజంలో ఒప్పుకునేవాళ్ళు కాదు. సుంకర్లు యొక్క ఆ సాక్ష్యాన్ని కూడా యూదుల సినగోగుల్లో తీసుకునేవాళ్ళు కాదు, వాళ్ళని లోపలికి రానిచ్చేవాళ్ళు కాదు, వాళ్ళు ఆరాధించడానికి కూడా వాళ్ళకి అవకాశం లేదు. సుంకరి అని అంటే ఈ పన్ను వసూలు చేసే వ్యక్తి. ఈ పన్ను ఎవరి దగ్గర నుంచి వసూలు చేస్తాడు? యూదుల దగ్గర నుంచి వసూలు చేసి వాళ్ళని పరిపాలిస్తున్నటువంటి రోమియులకి ఇచ్చేవాడు. కాబట్టి సొంత జనం దగ్గర నుంచి డబ్బులు తీసుకొని బయటోళ్ళకి ఇస్తున్నాడు. కాబట్టి వీడు మనోడైనా కానీ మనకు వ్యతిరేకంగా దేశద్రోహం చేస్తున్నాడు, మనోళ్ళని కాదని బ్రతుకుతున్నాడు, కాబట్టి వీడు మంచివాడు కాదు అని వాళ్ళని పాపిగా నేరుగా పిలిచేవాళ్ళు. వాళ్ళ సాక్ష్యం కూడా పనికిరాదు, వాళ్ళని కనీసము ఆరాధించడానికి కూడా తీసుకొచ్చేవాళ్ళు కాదు, వాళ్ళని పూర్తిగా వెలివేసినటువంటి పరిస్థితి సుంకర్లు అన్నప్పుడు. ఆయన సుంకరులను చూసినప్పుడు, ఇదిగో సుంకరులు పాపులతోటి ఈయన కూర్చుంటున్నాడు అని లూకా సువార్తలో ఒక సుంకరి ఆయన్ని ఇంటికి తీసుకువెళ్ళి మిగతా వాళ్ళందరినీ పిలిచి విందు చేయిస్తాడు. ఆ సుంకరి మత్తయ్యే. మత్తయ్యని ఎప్పుడైతే పిలిచాడో దేవుడు, మత్తయ్య సంతోషంతో వెళ్ళి తన ఇంటిలో విందు చేయిస్తాడు. ఆ విందు చేసినప్పుడు ఆ విందుకి చాలా మంది పరిసయ్యులు కూడా వస్తారు. పరిసయ్యులు వచ్చి, ఇదిగో ఇతడు సుంకరులతోటి పాపులతోటి కూర్చొని తింటున్నాడు కాబట్టి ఇతడు దేవుడి యొక్క వాక్యాన్ని అనుసరించట్లేదు, తను తాను పరిశుద్ధంగా పెట్టుకోవట్లేదు. అంటే ఒక మనిషి చేసే పనిని బట్టి వాడు పాపి అని నిర్ధారించేటువంటి సమాజం. వాడు యూదుడైనా కానీ డబ్బు కోసం పనిచేస్తూ లంచాలు తీసుకుంటూ వాళ్ళు ఎంతగా అంటే వాళ్ళు చేయాలనుకున్న ప్రతి పని కూడా వాళ్ళందరికీ తెలుసు. యూదులకి ఖచ్చితంగా యూదులందరూ రోమీయులకి పన్ను కట్టాలని. కానీ ఎవరైతే రోమీయుల తరపున ఆ పన్ను వసూలు చేసుకుంటారో వాళ్ళని శత్రువులుగా చూసేవాళ్ళు. కానీ వాస్తవానికి పన్ను వసూలు చేస్తుంది ఎవరు? రోమీయులు. వాళ్ళు రోమీయుల్ని ద్వేషించట్లా, కానీ మధ్యవర్తిత్వంలో ఉన్న వ్యక్తుల్ని ద్వేషిస్తున్నారు. ఇది వాస్తవానికి యూదులకు ఉన్నటువంటి, మనం చాలాసార్లు గమనించవచ్చు, ఇద్దరి మధ్యన సమాధానం పెట్టడానికి మధ్యలో పోయిన వ్యక్తిని చెడు చేస్తారు. అందుకే అందరికీ తెలుసు కదా, రోమీయులు అయితే సాక్ష్యం, రోమీయులు వాస్తవానికి మనుషుల దగ్గర నుంచి పన్ను వసూలు చేస్తే, మత్తయి వీళ్ళని సుంకర్లు వీళ్ళని పాపులుగా ఎందుకు ఎంచుతున్నారు?
తెలుసు, అది అందరికీ తెలుసు, ఆ పని చేయక తప్పదు అని. కానీ మనుషులు దాన్ని చేస్తున్న వ్యక్తుల్ని చూసి వాళ్ళని దూరంగా పెట్టి వెక్కిరించేవాళ్ళు. వెక్కిరించడం అంటే అవమానించేవాళ్ళు, వాళ్ళని ఏమాత్రం కూడా దగ్గరికి రానిచ్చేవాళ్ళు కాదు. ఇలాగూ ఉన్నప్పుడు ఈ మత్తయి వాస్తవానికి మత్తయి దేవుడి దగ్గరికి వచ్చినప్పుడు చాలా సంతోషంతో ఆనందంతో ఉంటాడు, దేవుడు తనను అంగీకరించాడు అని. చాలామంది అప్పుడు యేసు ప్రభు వారిని వెంబడిస్తున్నప్పుడు భోజనం గురించి, యేసు ప్రభు వారు ఇచ్చే డబ్బుల గురించి ఆయన వెంబడించారు. కానీ ఎప్పుడైతే మత్తయి వెంబడిస్తున్నాడో, మత్తయికున్న ఉద్యోగాన్ని విడిచిపెట్టి వెంబడిస్తున్నాడు. వాస్తవానికి ఆ రోజుల్లో యూదులు తరపున ఉండి సుంకరిగా పనిచేస్తాం అన్నది మంచి ఉద్యోగం, వాళ్ళకి చాలా డబ్బులు వస్తాయి, అతడి మంచి సౌకర్యవంతమైన ఉద్యోగం. ఆ ఉద్యోగాన్ని వదిలిపెట్టి వస్తున్నప్పుడు అందరికీ బాగానే ఉండిద్ది, కానీ ఈ పేతురు కానీ లేకపోతే ఆంద్రేయ కానీ ఫిలిప్ కానీ వీళ్ళందరూ జాలర్లు. వీళ్ళు పడవల దగ్గరికి వెళ్ళిపోతారు, కావాలంటే జాలర్లుగా వెళ్తారు. కానీ మత్తయికి అది లేదు. మత్తయి తన ఉద్యోగాన్ని వదిలేశాడు. తను చేస్తే మళ్ళా సుంకరి పనిగానే చేయాలి, కానీ అతడు ఆ ఉద్యోగాన్ని వదిలిపెట్టి వచ్చాడు. ఇప్పుడు మరలా అతడికి ఆ సుంకరి పని ఇవ్వరు ఒక్కసారి వదిలి వెళ్ళిపోయిన తర్వాత. ఎందుకని? రోమీయులు ఇంకొక వ్యక్తుల్ని పెట్టుకుంటారు. కానీ మత్తయి చాలా సంతోషంగా యేసు ప్రభు వారిని వెంబడించడం మనం చూస్తాం లూకా సువార్త ఐదో అధ్యాయంలో. ఇక్కడ ఉన్నటువంటి విషయం ఏంటంటే, మత్తయి గురించి మాట్లాడుతూ చాలా తీవ్రమైన పాపిగా ఎంచబడతాడు అతడు. తన గురించి తాను రాసుకుంటున్నప్పుడే సుంకరి అయిన మత్తయ్యే అని రాసుకుంటూ ఉన్నాడు. తన తండ్రి పేరు కానీ తన తండ్రి పేరు కానీ ఏమీ చెప్పలేదు. తను కేవలంగా తన గురించి తాను రాసుకుంటున్నప్పుడు తను పాపి అని రాసుకుంటూ ఉన్నాడు. ఈ మత్తయ్యే వాస్తవానికి దేవుడి యొక్క సువార్తలో రాస్తున్నప్పుడు ఎక్కువగా ప్రవచనాలు రాసింది ఈయనే. మత్తయి సువార్తలో ఎక్కువగా పాత నిబంధన నుంచి ప్రవచనాలు రాయగలిగిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అని అంటే, రాసిన వ్యక్తి ఉన్నారు అని అంటే అది మత్తయ్యే. అయితే ఈ మత్తయి గురించి కొన్ని విషయాలు మనం చూడగలిగితే ఎక్కువ లేవు, బట్ కానీ చాలా తక్కువ విషయాలే. చాలా ఆయన యేసు ప్రభు వారితో నేరుగా మాట్లాడింది లేదు, యేసు ప్రభు వారితో కూర్చున్నది లేదు. కానీ ఆయన విందు చేయించడము, యేసు ప్రభు వారిని ఆహ్వానించడం చూస్తాం. ఎప్పుడైతే లూకా సువార్త ఐదో అధ్యాయము పదహారో వచనం దగ్గర మనం అది చూస్తాం. ఎందుకు విందు చేయిస్తున్నాడు అని అంటే, తాను రక్షించబడిన తర్వాత మత్తయి ఎప్పుడైతే రక్షించబడ్డాడో, తాను రక్షించబడ్డ తర్వాత ఇమీడియట్గా నన్ను దేవుడు అంగీకరించాడు, నా పాపమును చూసి నన్ను విడిపించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు అనే మత్తయి చాలా సంతోషంతో విందు చేయించడం, మనుషులందరినీ పిలిపించి చూడటము, ఆ వారితో కూర్చొని విందు చేసి సంతోషంగా దేవుడు అతన్ని ఆహ్వానించిన దాన్ని చెప్పడం చూస్తాం. ఇది రక్షణ పొందిన ఏ వ్యక్తి అయినా కూడా మొదట తాను దేవుడి చేత అంగీకరించబడినప్పుడు చేసే పని ఇది. దేవుడు వారికి చేసిన మేళ్లను చెప్తారు, అందరికీ చెప్తారు. అది మత్తయి కూడా చేయటం మనం చూస్తాం. ఇక్కడ ఒక ఉపమానం చెప్తూ యేసుక్రీస్తు వారు లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయంలో ఈ సుంకరి గురించి మాట్లాడతాడు. ఒక సుంకరి యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంటది అన్నది ఇక్కడ మాట్లాడతాడు ఆయన. అన్న గేట్ క్లోజ్ చేయరా, డోర్ క్లోజ్ చేయరా? క్లోజ్ this door అమ్మా, క్లోజ్ this. ఇందో ఇన్ని వచ్చినాయి. ఇది ఇది ఆన్ చేయాలి. ఇది ఆన్ చేస్తే అది బయటికి వెళ్తాయి. మనం ప్రతిసారి ఓకే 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 లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయం చూడండి. ఒకసారి సుంకరి గురించి మాట్లాడుతూ సుంకరి యొక్క పరిస్థితి గురించి మనం చూద్దాం. లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయంలో ఇక్కడ యేసు ప్రభు వారు సుంకరి బయట ఉండి ఆకాశము తట్టైనను కన్నులు ఎత్తుటకు సరిపోక తన రొమ్ము కొట్టుకొనుచు, దేవా పాపినైనా నన్ను కరుణించమని చెప్తాడు. It is the confession. The reformed principle ఏంటి అని అంటే repentance is the true worship. విరిగి నలిగిన హృదయం కలిగి ఉండటమే నిజమైనటువంటి ఆరాధన. మనిషి తన తప్పును ఒప్పుకొని తన హృదయాన్ని దేవుడి ఎదుట ఒప్పుకొని పశ్చాత్తాపడి దుఃఖపడినప్పుడు దేవుడు అతన్ని అంగీకరిస్తాడు. It is the only worship that God accepts. విరిగి నలిగిన హృదయమే దేవుడికి ఇష్టమైన బలులు. By the definition of that, ఏంటి ఆ డెఫినిషన్ ఏంటి? రిపెంటెన్స్ అనే డెఫినిషన్ బట్టి దేవుడు ఒక మనిషిని అంగీకరించాడు అని అంటే సింప్లీ ఓన్లీ బేసిస్ ఏంటి అని అంటే పశ్చాత్తాపం. పశ్చాత్తాపం లేకుండా, మారు మనసు లేకుండా దేవుడు ఆ వ్యక్తిని అంగీకరించడు. ఆ వ్యక్తిని ఏమాత్రం కుమారుడుగా కుమార్తె కూడా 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 ఆయన చూడడం.
ఎప్పుడైతే పశ్చాత్తాపం లేకుండా తమ నీతితోటి తమ మంచితనంతో మనుషులు వచ్చారో, Lord I am a sinner, నేను పాపిని అనకుండా, ప్రభువా నేను చేశాను, నేను యోగ్యుణ్ణి, ఇదిగో నా ఆరాధన నువ్వు అంగీకరించు, నా యొక్క స్తుతిని నువ్వు అంగీకరించు, నా బలిని నువ్వు అంగీకరించు అని అన్నాడో, కయ్యూని యొక్క వర్షిప్పును రిజెక్ట్ చేయడం జరిగింది. సౌలు యొక్క బలుల్ని దేవుడు తీసుకోకుండా పక్కన పెట్టడం జరిగింది. దేవుడు ఆరాధనని అంగీకరించాలి అని అంటే మొదట విరిగి నలిగిన మనస్సే ఆయనకి ఇష్టమైనటువంటి బలులు. సో సేమ్ అది ఓల్డ్ టెస్ట్మెంట్లో ఉన్న ప్రిన్సిపల్లే. ఆయన అంటాడు, ఇదిగో నేను మిమ్మల్ని ఐగుప్తు నుండి పిలిచినప్పుడు బలులు ఏమీ అడగలేదు, నేను మీరు నా వాక్యమును గైకొని దీన హృదయంతో విరిగి నలిగిన మనస్సుతోటి నా యొద్దకు వచ్చి ఎవడు నా సన్నిధిని నిలబడి ఉంటాడో వాణ్ణి నేను దర్శిస్తున్నాను. ఇది దేవుడు వారికి ఇచ్చినటువంటిది. పశ్చాత్తాపము మనిషిని ఎప్పుడు కూడా అంగీకరిస్తుంది. అది సుంకరి అని కాదు, వ్యభిచారి అని కాదు, దొంగ అని కాదు. Remember, repentance is the most valuable thing. ఒక మనిషి పశ్చాత్తాపం అన్నది అది ఎంత విలువైంది అని అంటే ఒక మనిషిని నరకం నుంచి రక్షించింది, ఒక మనిషిని తిరిగి దేవుడి దగ్గరికి చేర్చింది. ఒక మనిషి తన తప్పు నొప్పుకొని నిజముగా పశ్చాత్తాపడ్డాడు అని అంటే పరలోకంలో విందు జరిగింది. ఒక మనిషి పశ్చాత్తాపడి దుఃఖపడ్డాడు అని అంటే దేవుడే అతన్ని హత్తుకోవడానికి పరలోకము నుండి దిగి వస్తాడు. పాపము నిమిత్తమై పశ్చాత్తాపము, గుండెలు బద్దలు చేసుకున్నటువంటి ఆ దీనమైన స్థితిని బట్టి చూస్తే దేవుడు ఆ మనిషిని కనికరించకుండా ఉండడు. దీన్ని మర్చిపోయి మతాన్ని ప్రకటించడం మూలాన మనిషిలో స్వనీతి పెరిగిద్ది కానీ పశ్చాత్తాపము, దీనత్వం అనేది రాదు. సో క్రియల్ని ఎంఫసైజ్ చేసిన ప్రతిసారి మత్తయి తన గురించి తాను చెప్పుకుంటూ ఇదే ఆయన రాయటం జరిగింది. ఆయన సుంకరి గురించి రాస్తూ లూకా రాయటం జరిగింది. కానీ మత్తయి దేవుడి వాక్యాన్ని రాయటంలో చాలా ఉపయోగపడ్డాడు, చాలా శ్రద్ధగా ఆయన రాశాడు. తర్వాత మత్తయి తర్వాత సుంకరుల్ని దేవుడు ఎలా యాక్సెప్ట్ చేస్తాడు అన్నప్పుడు యూదులకి బైబిల్ చదివినప్పుడు చాలా వింతగా ఉంటది. సుంకరి అని రాసుకున్నాడు, ఈ సుంకరి మత్తయ్య ఈయనైనా అంటే ఒకటే. వీళ్ళు తమను గురించి రాసుకుంటూ తాము పాపులమని రాసుకున్నారు. తన సువార్తలో తన పత్రికలో నేను గొప్పవాణ్ణి కాదు అని రాసుకుంటాడు. కానీ మనకున్న ప్రస్తుతం ఉన్న బోధకులు ఇదిగో ప్రపంచవ్యాప్త సువార్తికుడు, నలుదిశల లక్షలాది మందిని రక్షించినటువంటి దైవజనులు, ఆత్మాభిషేకం, దేవుడితో సమానుడు, ఇవన్నీ ఉంటాయి కదా, ప్రవక్త, యాజకుడు, ఏయో అన్ని పెట్టుకుంటారు. కానీ మత్తయి మటుకు ఈయనలాగా పాత నిబంధనలో ఉన్నటువంటి వచనాలను, పాత నిబంధనలో ఉన్న ప్రవచనాలు రాసిన వ్యక్తి ఎవరూ లేరు. మత్తయి చదువుకున్నవాడు.
ఈయన విద్య లేని పామరుడు కాడు. ఈయన సుంకపు మెట్టునెదురు కూర్చోవాలి అంటే, రోమీయుల కింద పని చేయాలి అంటే రోమీయుల భాషలో ప్రావీణ్యత నుండి ఉండాలి. గ్రీకు భాషను కలిగి ఉండాలి. ఇతడు గ్రీకు భాషను చదివున్న వ్యక్తి, హెబ్రీ భాషను చదువున్న వ్యక్తి, ధర్మశాస్త్రం మీద అవగాహన ఉన్నటువంటి వ్యక్తి. అందుకే ఇతడు దేవుడు ఇతన్ని పిలిచినప్పుడు సంతోషంగా వచ్చాడు. తన జ్ఞానమును బట్టి తాను ఎక్కడా కూడా తన గొప్పతనాన్ని చెప్పుకోకుండా తను చేసిన పాపపు పనిని గురించే చెప్పుకుంటూ ఉన్నాడు. ఎందుకు? పొరపాటున నన్ను ఎక్కడన్నా పూజిస్తారేమో, నన్ను ఎక్కడన్నా హెచ్చిస్తారేమో, సుంకరి అయిన మత్తయిని పిలిచిన దేవుడు గొప్పవాడు అని చెప్తూ ఉన్నాడు.